సకల యుగములలో సజీవుడా, మారని మార్పు లేని దేవా, మా కొరకు నిరంతరం విజ్ఞాపన చేయుచున్న మా యేసు క్రీస్తు ప్రభా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం. నాయన, ఉదయకాలం నుంచి మా రాకపోకలందు మమ్మల్ని సంచరించిన ప్రతి ప్రదేశమందును మాకు కనిపించి కనిపించని ప్రమాదాల నుంచి మీ కృపగల హస్తాల కింద భద్రపరిచి, ఆహారం ఆరోగ్యం ఇచ్చి, ఈ రాత్రి కాల సమయంలో ఈ విధంగా మీ పాద సన్నిధిలో చేరి నాయన మిమ్మల్ని పాటల ద్వారా స్తుతించుటకు, మీ వాక్యపు వెలుగును మా జీవితంలో సరి చేసుకొనుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప శ్రేష్టమైన గొప్ప సమయాన్ని బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. మరి ముఖ్యంగా నేడు జరుగుతున్న కూడిక నిమిత్తమై ఎందరైతే రావాలని ఆశ ఆసక్తి కలిగి ఉన్నారో వారిని మీరు సకాలంలో నడిపించండి. జరుగుతున్న కూడికలో పాటల ద్వారా మీరు మహిమ పొందండి. మీ దాసులు వాక్యం చెప్తుండగా మీ ఆత్మచేత నింపండి. చేరవచ్చిన మాకు వినగల చెవు, గ్రహించు మనసును అనుగ్రహించమని, ఈ కూడికంతట్లో మిమ్మల్ని మీరు బయలుపరచుకొని మహిమ పొందుమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు నామంలోనే ప్రార్థించి ప్రారంభం చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
సహోదరులారా, పరిశుద్ధ గ్రంథము నుండి 65వ కీర్తన మొదటి రెండు వచనాలు. దేవా, సీయోనులో మౌనముగా ఉండుట నీకు స్తుతి చెల్లించుటే, నీకు మ్రొక్కుబడి చెల్లించవలసి ఉన్నది. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యాడికి క్రైస్తవ చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రం. ఈ వారములో మా పనులలో, ప్రయత్నములలో, కార్యములలో, సంచరించు ప్రతి ప్రదేశాలలో మీ కృపాక్షేమాలు ఉంచి మీరు కాపాడిన విధానాన్ని బట్టి కూడా మీకు స్తోత్రం. సంఘ కార్యక్రమాలలో శనివారము విజ్ఞాపన కూడిక గనుక జరుగుతున్న ఈ కూడికను మీరు ఆశీర్వదించండి. పాటల ద్వారా మహిమ పొందిన విధానాన్ని బట్టి కూడా మీకు స్తోత్రములు. ఇప్పుడు నీ వాక్యముని ధ్యానిస్తుండగా మీ దాసుడు బలహీనుడు మరుగుపరచండి. నాతోనూ మాతోనూ యంత్ర శబ్దం ద్వారా ఎవరైతే వింటున్నారో ఆకర్షించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. మనము విశ్వసించిన దేవుడు సజీవుడైన దేవుడు, సర్వాంతర్యామి అయిన దేవుడు, ప్రపంచములోని ప్రతిదీ ఆయన కన్నులకు కనబడని సృష్టమంటూ ఏదీ లేదు. ఇక్కడ భక్తుడు దేవునికి ఒక పేరు పెడుతూ ఉన్నాడు, ఆయన ప్రార్థనలు ఆలకించువాడు. నువ్వు చేసే ప్రతి ప్రార్థన ఆయన అంగీకరించువాడు. అబ్రహాము సొదొమ గొమొర్రాలో ఉన్న లోతు కొరకు విజ్ఞాపనము చేశాడు. దేవుడు ఆశ్చర్యకరంగా లోతును సొదొమ గొమొర్రా నుండి దేవుడు తప్పించాడు. యాకోబు ప్రార్థించాడు, నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను విడువను.
యాకోబుని గురించి ఒక్క నరుడు తెల్లవారు వరకు పెనుగులాడెను, బతిమాలెను, కన్నీరు విడిచెను. యాకోబునకు దేవుడు నీవు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచితివి, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, ఇశ్రాయేలు అనబడును. కారణమేమంటే యాకోబు దేవుడు దీవెన అనుగ్రహించు వరకు బతిమాలుచూ ఉన్నాడు, కన్నీరు పెట్టుకుంటున్నాడు, పోరాడుతూ ఉన్నాడు. ఫలితముగా ఇశ్రాయేలుగా మార్చాడు. కనుక మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు. రాజైన దావీదు కూడా ఏమని కోరుకున్నాడు? నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము.
నీ సన్నిధిలో నన్ను ఆశీర్వదించు.
నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. నీ ఆశీర్వాదం కావాలి నా కుటుంబానికి, నీ దీవెన కావాలి నా పిల్లలకు. నువ్వు ఆశీర్వదిస్తే నీ ఆశీర్వాదం ఎన్నటెన్నటికీ
ఆశీర్వాదం.
అది ఆశీర్వాదకరంగానే ఉంటుంది. పోరాడాడు దావీదు. మన దేవుడు ప్రార్థన ఆలకించు దేవుడు. రెండవ మాట, ఆయన యథార్థవంతుల ప్రార్థనను త్రోసివేయడు. 66వ కీర్తన 20 వచనములో దేవుడు నా ప్రార్థన త్రోసివేయలేదు,
నా ప్రార్థన త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు.
నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడునుగాక.
ఆయన సన్నతింపబడును గాక.
దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు. ప్రార్థన చేశా, నేను ప్రభుని అడిగా, ఆయన నా ప్రార్థన విన్నాడు. నా ప్రార్థన ఆయన చెవులలో చొచ్చెను అంటాడు 18వ కీర్తనలో. ఆయన సన్నిధిలో నా ప్రార్థన వినబడినది. ఆయన నన్ను మహాజలరాశుల నుండి పైకెత్తిన దేవుడు. 18వ కీర్తన 16వ వచనం. ఉన్నత స్థలముల నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశుల నుండి పైకి తీసెను. 20 వచనములో నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలమిచ్చెను. 6వ వచనములో నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని,
నా శ్రమలో యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి
ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులలో చొచ్చెను.
నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులలో చొచ్చెను.
ఆయన చెవులలో.
నా ప్రార్థన. నిద్రిస్తున్నావు, అనుకోకుండా చెవులో ఈగ పోయిందనుకో, నిద్రపోతామా? ఆ ఈగ తీసేంత వరకు నిద్రే రాదు. నా ప్రార్థన గింగురమని ఆయన చెవులలో చొచ్చాను. ఆయన నా ప్రార్థన ఆలకించాడు, నన్ను ఉన్నతమైన స్థలములలో ఉంచాడు. నేను ప్రార్థన చేశా నా దేవునికి, నా దేవుడు నా ప్రార్థన విని నన్ను ఉన్నత స్థలములలో ఉంచాడు. నా ప్రార్థన ఆయన త్రోసివేయలేదు. 34వ కీర్తన 17వ వచనములో,
నీతిమంతులు మొరపెట్టగా
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించెను,
యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి
వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించెను.
వారిని విడిపించును.
ప్రార్థన నీ క్షేమ స్థితిని మరలా రప్పిస్తుంది.
నువ్వేవైతే కోల్పోయావో అవి మరలా దేవుడు అనుగ్రహించువాడు. యోబును గురించి 42వ అధ్యాయం 10వ వచనములో,
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను.
అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను,
మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే
పూర్వము కలిగిన దానికంటే రెండింతలు అధికముగా అతనికి దయచేసెను.
రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
రెండింతలు అధికముగా. కారణమేమి? స్నేహితులు మొదట యోబుతో పాటు దుఃఖములో పాలు పొందారు, బూడిదలో కూర్చున్నారు. కానీ చిన్నగా, రే యోబు, నువ్వు దేవునికి ఏదో చేసావురా, అందుకేరా దేవుడు నీకు ఈ శిక్షను పంపారురా. అందుకని యోబు అంటాడు, ఒరే మీరు ఆదరణక కర్తలు బాధక అంటాడు. చూసారా,
బాధకే కడతారు.
దేవుడే యోబు స్నేహితులతో ఏమంటాడంటే, నా స్నేహితుడైన యోబు పలికినట్లు మీరు యుక్తముగా మాట్లాడలేదు.
మీరు యుక్తముగా పలకలేదు.
చూసారా, మొదటేమో పాలు పొందారు, తమ స్థలాలు విడిచి వచ్చారు. కానీ ప్రోత్సహించేది పోయి అసలే గాయము, దాన్ని మళ్ళా పిన్నీస్తో తీసి కారం పొడి పోసినట్లుగా మాట్లాడుతున్నారు. అందుకే దేవుడే అంటున్నాడు, నా సేవకుడైన యోబు యుక్తముగా మాట్లాడినట్లు మీరు మాట్లాడారు. దేవుడు వారిని చంపదలిచి ఉండెను, కానీ యోబు తన స్నేహితుల కొరకు ఏం చేశాడంట? మరి మీ స్నేహితుల కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారా? మీ స్నేహితురాళ్ళ కొరకు, వెలుపల ఉంటున్న చుట్టుపక్కల ఉంటున్న ఆ వాతావరణం కొరకు, క్రైస్తవుడు సమాజ శ్రేయస్కరం కొరకును సమస్త ప్రజల శ్రేయస్కరం కొరకును ప్రార్థించువాడు.
సమాజానికి మేలు చేయువాడు క్రైస్తవుడు, హాని చేయువాడు కాదు. కనుక యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. మోషే తన అక్క అయిన మిర్యాము కొరకు ప్రార్థన చేశాడు. తన అన్న అయిన అహరోను కొరకు కూడా ప్రార్థన చేశాడు. ఫిలిప్పు తన సోదరులను యేసు ప్రభునకు పరిచయం చేశాడు. ఏం చేశాడు? తన ఇంటి వారిని ప్రభు దగ్గరికి తోడుకొని వచ్చాడు. మనం రక్షించబడినాం, బాగానే ఉంది. ప్రభులలో పాలు పొందుతున్నాం, బాగానే ఉంది. విశ్వాసగా కొనసాగుతున్నాం, బాగానే ఉంది. ఆత్మల సంపాదన ఎక్కడ? ఇతరులను రక్షించుట ఎక్కడ? ఇతరులను దేవుని యొద్దకు నడిపించుట ఎక్కడ? కుటుంబం వారిని దైవ సన్నిధికి నడిపించుట ఎక్కడ? యోబు తన స్నేహితుల కొరకు ఎప్పుడైతే ప్రార్థించాడో, యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే రెండింతలు అధికముగా దేవుడు అతనికి దయచేసింది. నాలుగో మాట, ప్రార్థన స్వస్థపరుస్తుంది. రెండవ దినవృత్తాంతములు 30 అధ్యాయం 20 వచనం. 30 అధ్యాయము 20 వచనం.
యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి
యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి
జనులు స్వస్థపరచెను.
జనులను స్వస్థపరిచెను. దావీదు దేశ క్షేమము కొరకు ప్రార్థించాడు. దేవుడే వాగ్దానం ఇచ్చాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని తమ చెడు మార్గమును విడిచి వారు ప్రార్థించిన ఎడల నేను వారినే కాదు వారి దేశమునే స్వస్థపరచుదును. దేశక్షేమము కొరకు, ప్రజాక్షేమము కొరకు, ప్రభుత్వ నాయకుల కొరకు, అధికారుల కొరకు, అనధికారుల కొరకు క్రైస్తవుడు ప్రార్థించువాడు.
అందుకని పౌలు తిమోతి గారికి చెప్తున్నారు, మనము సంపూర్ణమైన భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా రాజుల కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు, అనధికారుల కొరకు ప్రార్థనలు విజ్ఞాపనలు చేయబద్ధులమై ఉన్నాము. ఇది మంచిదియు మన దేవుడు దృష్టికి అనుకూలమునై ఉన్నది. ఐదవ మాట, దేశ క్షేమము కొరకు ప్రార్థించుట. యేసు ప్రభు వారు చెప్పారు తన రాకడ గురించి, జనము మీదికి జనము, రాజ్యము మీదికి రాజ్యము. ఇప్పుడు మన దేశములో ఫలాని జాతి వారు, ఫలాని మతము వారు, ఫలాను సాటే కొనాలి అనే ఒక ప్రతిపాదన తీసుకొని వస్తుంది. హైదరాబాదులో మొన్ననే హిందువులకు తోపుడు బండ్లు ఇచ్చారు. హిందువుల దగ్గరే మీరు కొనండి, హిందువుల దగ్గరే మీరు వ్యాపారం చేయండి. చూసారు? మరొక స్థలములో ఆ నాయకులు కూడా హిందువుల యొక్క వ్యాపారాన్ని మీరు బలపరచండి అంటారు. ఇదంతా ఏంది? జాతుల మధ్య, మతస్థుల మధ్య సమస్యలు తీసుకురావడమే కదా. పిల్లప్పుడు మన స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్లో మొట్టమొదట ప్రతిజ్ఞ ఏమని?
భారతీయ మాతృభూమి,
భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ.
భారతీయులందరూ సహోదరులు.
కానీ ఇప్పుడు మిడిమిడి జ్ఞానముతో చూసారా, ప్రజల మధ్య సమస్యలు తీసుకొని వస్తుంది, ఒకరికొకడు పొడుచుకోవడానికి. అందుకని క్రైస్తవుడు ప్రార్థన చేయాలి. ఇలాగూ జరుగుట చూడగా నీకు చింత లేదా? ప్రజాక్షేమము కొరకు క్రైస్తవుడు ప్రార్థించువాడు. దేశక్షేమము కొరకు.
దేశ అభ్యున్నత కొరకు ప్రార్థించు. ఆరవ మాట, నీవు ప్రార్థిస్తే నీ నా దేవుడు మంచి ఈవులు అనుగ్రహించు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 10, 11 వచనం.
మీరు చెడ్డవారై ఉండి,
మీరు చెడ్డవారై ఉండి
మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి,
మీరు మీ పిల్లలకు మంచి ఈవులు ఎరిగి ఉండి
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే
అంతకంటే, ఎంతకంటే, మీ అంతకంటే
ఎంతో నిశ్చయముగా,
ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు ఇచ్చును కదా. మీ అంతకంటే. లోకంలో ఉన్న తల్లిదండ్రుల గురించి చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారే, మరి నా పిల్లలకు మంచి ఈవులు ఇవ్వడానికి ఇస్తా కదా అంటున్నాడు. మీ అంతకంటే. చూసారా, ఆయన ఆశ్చర్యకరంగా అనుగ్రహించు దేవుడు. సొలొమోను అడిగాడు, జ్ఞాన.